ఒడిషాలో ఓ వ్యక్తి తన తండ్రిని బెదిరించి ముప్పై ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. ఆ డబ్బు ఇవ్వకపోతే కుటుంబాన్ని అంతం చేస్తానంటూ బెదిరింపు లేఖ పంపాడు. ఒడిషాలోని కలహండి జిల్లాలో ఈ ఘటన జరిగింది. నార్లా పట్టణానికి చెందిన దినేష్ అగర్వాల్ ఆ ప్రాంతంలో పేరున్న కాంట్రాక్టర్. అక్టోబర్ ఆరున మావోయిస్టుల పేరుతో రాసిన లేఖ ఆయన కారులో కనిపించింది. ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, లేకపోతే ఆయన కుటుంబాన్ని అంతం చేస్తామని అందులో బెదిరించారు. దినేష్ అగర్వాల్పై ఒత్తిడి తెచ్చేందుకు అతని వ్యాపార భాగస్వామికి కూడా ఇదే బెదిరింపు లేఖ అందింది. దీంతో అనుమానంతో దినేష్ అగర్వాల్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. బెదిరింపు లేఖను పోలీసులు పరిశీలించారు. చేతిరాతతో హిందీలో రాసిన ఆ లేఖలోని విషయాలు అస్పష్టంగా కనిపించాయి. మావోయిస్టు క్యాడర్ పేర్లు కూడా తప్పుగా ఉన్నాయి. అలాగే దినేష్ కుటుంబానికి వ్యక్తిగత సూచనలు కూడా అందులో చేయడంతో తెలిసిన వ్యక్తి పనిగా పోలీసులు అనుమానించారు. దినేష్ కుమారుడు ఇరవై నాలుగేళ్ల అంకుష్ అగర్వాల్ ఆ లేఖ రాసినట్లు పోలీసులు తెలుసుకున్నారు. ఒక సంస్థలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్న అతణ్ణి అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. దీంతో మావోయిస్టుల పేరుతో తండ్రిని బెదిరించి ముప్పై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసేందుకు ప్లాన్ వేసినట్లు అంకుష్ ఒప్పుకోవడంతో పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు.